అంతే అందుకు.
అరే సర్పంచ్, ఆ పది ఎకరాలు ఉంది కదా, నేను చూస్తుంటే నేను కొరికి నన్ను తినేస్తున్నట్టు చూస్తుండాలన్నమాట. ఏ నవ్వకు, నువ్వు నవ్వకు. అరే సర్పంచ్, నేను నవ్వితే పోతుంది.
నువ్వు నవ్వకు.
అరే సర్పంచ్, ఆ పది ఎకరాలు ఉంది కదా చెరువు దగ్గర, ఆ పది ఎకరాలు మనం దొబ్బేయాలి, ఏం చేద్దాం చెప్పు. కానీ భలే చూస్తున్నాడు కదా,
ఇది బాగున్నది,
బాగుంది. అదే అదే కంటిన్యూ చేయండి.
ఆ.
ఇప్పుడు బాగున్నది. అది చెయ్యి. రెడీనా?
ఏ ఉండు ఉండు కంట్రోల్, రెడీ మోడ్.
Rolling, action.
అరే సర్పంచ్, ఆ చెరువు దగ్గర పది ఎకరాలు ఉంది కదా, దాన్ని మనము దొబ్బేయాలి. ఏం చేయాలనేది ప్రిపేర్ అవ్వు, స్కెచ్ చేయి. ఎవడొచ్చినా నేను చూసుకుంటా, మన టీం ఉంది, పక్కన మా ఐసు ఉంది, ఐస్ ఫుల్ ఐస్ ఉంటుంది. మనమంతా అలా వెళ్ళి మొత్తం పది ఎకరాలని దొబ్బేద్దాం, ఏమంటావు? ఏంట్రా అట్లా చూస్తున్నావు మూతి ఎలా పెట్టుకొని? సర్పంచ్. ఓకే రైట్ రెడీ. ఇప్పుడు వాళ్ళని ఎంటర్ చేసి
చూపి.
ఉమ్, అంతే ఒక two seconds three minutes two minutes వచ్చిన తర్వాత ఆఫ్ చేయండి, మళ్ళీ మధ్యలో వస్తుంది.
మీరందరూ మమ్మల్ని నన్నే చూస్తున్నారు మీరు, ఓకేనా? అని చూస్తున్నారు అన్నమాట. క్లోజ్ షాట్స్ ఉంటాయి అట్లా
ఓకే రెడీనా? అలానండి మీరు కనబడుతుంది, అది ఆఫ్ చేయండి లేకపోతే.
ఎట్టైనా పెట్టుకోవచ్చు. హాయ్, అయితే తిన్నారా?
ఆ పిల్లలు అన్నారు మూడు అన్నారు చూడు.
ఇప్పుడు ఎంట్రీ, ఇప్పుడు కంటిన్యూషన్ తర్వాత నాకు మీరు ఎవరు తాగుతున్నాడు, మీరు కొంచెం స్ట్రాంగ్గా ప్రిపేర్ అయ్యండి, కాలు దించొద్దు. ఇక్కడికి వచ్చిన తర్వాత టబక్ దించాలి, దించేంత వరకు ఉన్నాడు అక్కడ. ఓకే చెప్పని. దా.